హలో అండి, welcome to my channel. ఓం లక్ష్మీయే నమః. వివాహిత స్త్రీల చేతుల్లో గాజులు లేకపోతే వారి అలంకారం అసంపూర్ణంగా ఉంటుందని మన సాంప్రదాయం చెబుతుంది. ఈరోజు మనం గాజుల గురించి మాట్లాడుకుందాం. ప్రతి స్త్రీ జీవితంలో గాజులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే అవి ఆమె సౌభాగ్యంతో ముడిపడి ఉంటాయి. మన హైందవ సాంప్రదాయంలో భర్త దీర్ఘాయుష్షు కోసం స్త్రీలు గాజులు ధరిస్తారని నమ్ముతారు. అంతేకాదు, పదహారు అలంకారాలలో గాజులకు ప్రత్యేక స్థానం ఉంది. ఈరోజు నేను మీకు గాజుల గురించి కొన్ని విశేషాలు చెప్పబోతున్నాను. ప్రతి వివాహిత స్త్రీ తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. గాజులు ధరించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన కొన్ని నియమాలు, పాత గాజులను ఏం చేయాలి, విరిగిన గాజులను ఎక్కడ ఉంచాలి, గాజులు కొనడం, ధరించడం గురించిన సమస్త సమాచారం ఈరోజు మీకు చెప్పబోతున్నాను. గాజులతో సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ముందుగా గాజులు ధరించేటప్పుడు మీ ముఖం దక్షిణం వైపుకు ఉండకూడదు. ఈ విషయాన్ని ఎప్పుడూ జాగ్రత్తగా గమనించండి. మార్కెట్లో రకరకాల గాజులు దొరుకుతాయి, కానీ అత్యంత పవిత్రమైన గాజులు మట్టి గాజులని మన సాంప్రదాయం చెబుతుంది. కొన్నిసార్లు గాజులు కొనేటప్పుడు కొన్ని విరిగినవి కూడా ఉండవచ్చు. అలాంటి గాజులను జాగ్రత్తగా పరిశీలించుకొనండి. మన సాంప్రదాయం ప్రకారం కూతుళ్ళు విరిగిన గాజులు ధరిస్తే తండ్రి లేదా సోదరుడికి ఆర్థిక నష్టం కలుగుతుందని నమ్ముతారు. కాబట్టి గాజులను ఎల్లప్పుడూ జాగ్రత్తగా పరిశీలించండి. ఒక్కో గాజును బాగా తనిఖీ చేయండి. ఒకవేళ విరిగిన గాజులు కనిపిస్తే వాటిని వెంటనే తొలగించి పారవేయండి. విరిగిన గాజులను పారేసినందుకు ఎలాంటి దోషం ఉండదు. కానీ విరగకుండా కేవలం పాతవి అయితే ఏం చేయాలో ఈ వీడియోలో తర్వాత చెప్తాను. అంతకుముందు మీకు ఒక ముఖ్యమైన సమాచారం. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది తప్పక రాయండి. గాజుల గురించి మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే రెండు చేతుల్లో సమాన సంఖ్యలో గాజులు ధరించకూడదు. ఉదాహరణకు ఎడమ చేతిలో తొమ్మిది గాజులు ధరించారు అనుకోండి, అయితే కుడి చేతిలో పది గాజులు ధరించండి. ఒక చేతిలో తక్కువ, మరో చేతిలో ఎక్కువ ధరించాలి. ఇలా ధరించడం శుభప్రదం. ఈ నియమాన్ని తప్పక పాటించండి. గాజులు ధరించేటప్పుడు సోదరీమణులారా, మీ జుట్టు విరజేసి ఉంచకండి. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ మీ జుట్టు చిన్నగా ఉంటే ఎప్పుడు విరబోసుకుని ఉంటారనుకోండి, అలాంటప్పుడు తలపై ఒక దుప్పటి కప్పుకోండి. అప్పుడు గాజులను ధరించండి. ఇక స్వర్ణ గాజులు గురించి మాట్లాడుకుందాం. ఏ స్త్రీ అయినా ఒకే చేతిలో స్వర్ణ గాజులు ధరించకూడదు. కొన్నిసార్లు స్త్రీలు ఒక చేతిలో స్వర్ణ గాజులు, మరో చేతిలో బ్రాస్లెట్ లేదా గడియారం ధరిస్తారు. అలా ఎన్నటికీ చేయకూడదు. స్వర్ణ గాజులు ధరించాలంటే రెండు చేతుల్లోనూ ధరించండి. ఇప్పుడు కంకణం గురించి చెప్పుకుందాం. ఇది సౌభాగ్యానికి చిహ్నం. దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన నియమం ఉంది. సింధూరం అద్దుకునేటప్పుడు వేలికి కొంచెం సింధూరం అంటుకుంటుంది కదా, ఆ సింధూరాన్ని కంకణానికి అద్దండి. ఇలా చేయడం వల్ల భర్త దీర్ఘాయుషు పొందుతాడని నమ్ముతారు. ఈ నియమాన్ని కంకణం ధరించే స్త్రీలు తప్పక పాటించండి. గాజులు సౌభాగ్యానికి చిహ్నం. ఒకవేళ ఎక్కువ గాజులు ధరించడం వల్ల మీకు ఇబ్బంది కలిగితే లేదా అలర్జీ అయితే కంకణం ధరించండి. రెండు గాజులు ధరించినా సరే, ధరించకపోయినా అశుభం కాదు. ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా అశుభవార్త వచ్చినప్పుడు మీరు ధరించిన గాజులను మళ్ళీ ఎన్నటికీ పూజల్లో ధరించకండి. అవి అశుద్ధమైనవిగా భావిస్తారు. మీరు కొత్త గాజులు ధరించి పార్టీకి లేదా రెస్టారెంట్కు వెళ్ళారనుకోండి, అక్కడ మీరు మాంసాహారం తిన్నట్లయితే ఆ గాజులను శుభ్రం చేసి మళ్ళీ పూజలో ధరించండి. మట్టి గాజులు అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. మన శాస్త్రాల ప్రకారం ఈ గాజులు ధరించి పూజలు చేస్తే వివాహిత స్త్రీలు ఎప్పుడూ సౌభాగ్యంగా ఉంటారు. సోదరీమణులారా, మన శాస్త్రాలు ఇంకొక విషయం చెబుతుంది. ఏమిటంటే వివాహితులు లేదా కన్యలు ఎన్నటికీ తెలుపు లేదా నలుపు రంగు గాజులు ధరించకూడదు. అలాంటి గాజులు ధరించడం దోషంగా భావిస్తారు. వివాహిత స్త్రీలు ఎప్పుడూ పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ రంగు గాజులు ఎంచుకోవాలి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ చేతి గాజులను ఎల్లప్పుడూ మరొక స్త్రీకి ఇవ్వకండి. అలాగే ఇతరుల గాజులు మీరు ధరించకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో సమస్యలు తలెత్తవచ్చు. సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో అంటే ప్రదోష కాలంలో గాజులను ధరించకండి. రాత్రి లేదా పగలు ధరించవచ్చు, కానీ సూర్యాస్తమయం సమయంలో కాదు. వివాహిత స్త్రీ చేయి ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండకూడదు.
ఇది చాలా అశుభంగా భావిస్తారు. గాజులు మార్చేటప్పుడు చేతికి ఒక దుప్పటి చుట్టుకోండి. అప్పుడు గాజులను మార్చండి. ఒకవేళ దుప్పటి చుట్టుకోలేకపోతే రంగు దారం చుట్టుకోండి. కానీ చేయి ఖాళీగా ఉండనివ్వకండి. కొత్త గాజులు కొనాలనుకుంటే మంగళవారం రోజు కొనకండి. శుక్రవారం రోజు కొంటే చాలా శుభప్రదం. మంగళవారం రోజు గాజులు కొనడం మానండి. గాజులు మన సౌభాగ్యానికి చిహ్నం. అమ్మవారికి మన భక్తిని గాజుల ద్వారా చూపిస్తాం. కాబట్టి గాజులను గౌరవించడం, సరైన రీతిలో శుభ్ర భద్రపరచడం ప్రతి వివాహిత స్త్రీ బాధ్యత. మన ఇళ్లల్లో తరచూ ఏం జరుగుతుందంటే, వివాహం తర్వాత సంవత్సరాల తరబడి గాజులను ధరిస్తాం. కొన్ని గాజులు పాతవి అవుతాయి, కొన్ని విరిగిపోతాయి, కొన్ని ధరించడానికి పనికి రాకుండా పోతాయి. అలాంటి గాజులను కొందరు చెత్తలో వేస్తారు లేదా ఎక్కడో పడేస్తారు. కానీ ఇది అస్సలు సరైన పద్ధతి కాదు. పాత గాజులను చెత్తలో వేయకండి. వాటిని ఒక డబ్బాలో లేదా సంచిలో జాగ్రత్తగా భద్రపరచండి. ఒక దారంతో కట్టి చెదరకుండా ఉండవచ్చు. తగిన సమయంలో, ఉదాహరణకు తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు లేదా పవిత్ర నది ఒడ్డున ఉన్నప్పుడు ఆ గాజులను గంగమ్మలో లేదా ఏదైనా పవిత్ర నదిలో విసర్జించండి. ఇలా చేయడం వల్ల మీ సౌభాగ్యం కాపాడబడుతుందని చెబుతారు. మీ భర్తపై ఎలాంటి సంకటం రాదు. అమ్మవారి కృప మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ఋతుక్రమ సమయంలో ధరించే గాజుల గురించి మాట్లాడుకుందాం. ప్రతి స్త్రీకి తెలుసు, ఋతుక్రమ సమయంలో శరీరం అశుద్ధ స్థితిలో ఉంటుంది. అలాంటి సమయంలో పూజలు చేసినప్పుడు ధరించిన వస్తువులను మార్చాలని నమ్ముతారు. ఋతుక్రమం అయిపోయిన తర్వాత బాగా స్నానం చేయండి, జుట్టు శుభ్రం చేసుకోండి, తన మనస్సును పవిత్రం చేసుకోండి. ఆ సమయంలో ధరించిన గాజులు తీసివేసి వేరుగా ఉంచండి. కొత్త గాజులను ధరించండి. ఇలా చేస్తే అమ్మవారి పూజలో పవిత్రత నిలుస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం, మనం తరచూ స్నేహితులు, బంధువులతో వస్తువులను సంతోషంగా పంచుకుంటాం. ఇది మంచి అలవాటే, కానీ వివాహం తర్వాత కొన్ని వస్తువులను పంచుకోకూడదు. మాంగళ్య సింధూరం, కళ్ళ కాటుక, నుదుటిన బొట్టు, చేతి గాజులు, పాదాల చెంగుళ్ళు ఈ ఐదు వస్తువులను ఎన్నటికీ మరొక స్త్రీకి ఇవ్వకండి. అలాగే వాటిని తీసుకోకండి. ఇది అంధవిశ్వాసం కాదు, ఎన్నో తరాల నుండి వస్తున్న నమ్మకం. ఇలా చేయడం వల్ల దాంపత్య జీవితంలో చీలికలు రావచ్చు, సంబంధాల్లో దూరం పెరగవచ్చు, మీ సౌభాగ్యానికి దృష్టి పడవచ్చు. కాబట్టి ఎంత సన్నిహిత స్నేహితురాలైనా, ఎంత ప్రియమైన సోదరి అయినా ఈ వస్తువులను పంచుకోవడం మానండి. ఈ విషయాలు చిన్నవిగా అనిపించినా వీటిని పాటిస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు నిలిచి ఉంటాయి. మీ భర్త ఆయుష్ దీర్ఘాయువుగా ఉంటాడు.
మీ దాంపత్య జీవితంలో సుఖశాంతి నెలకొంటుంది. ఇవి కేవలం ఆడంబరం కాదు, మీ సౌభాగ్యం పట్ల ఉన్న గౌరవం. అమ్మవారు కూడా తన సౌభాగ్య చిహ్నాలకు గౌరవించే స్త్రీలపై సంతోషిస్తుంది. వాటిని పవిత్రంగా ఉంచే స్త్రీలకు ఆమె అనుగ్రహం లభిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ప్రియ సోదరీమణులారా, ఈ రోజు నుండి ఒక నిర్ణయం తీసుకోండి. పాత గాజులను ఎక్కడో పడేయకండి. వాటిని జాగ్రత్తగా సేకరించి పవిత్ర నదిలో విసర్జించండి. ఋతుక్రమం తర్వాత పాత గాజులను మార్చండి, కొత్తవి ధరించండి. మీ సౌభాగ్య చిహ్నాలను ఎవరితోనూ పంచుకోకండి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మీ ఇంట్లో సుఖశాంతిని, సౌభాగ్యాన్ని నిలబెడతాయని నమ్మండి. ఇప్పుడు పదహారు అలంకారాల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఏవి ధరించాలి, ఏవి ధరించకూడదు, ఏవి ధరిస్తే ఇంట్లో దరిద్రం వస్తుంది. ఈరోజు నేను మీతో ఒక అద్భుతమైన విషయాన్ని పంచుకోబోతున్నాను. ఇది ప్రతి స్త్రీ జీవితంలో అంతర్భాగం. మన తల్లులు, అమ్మమ్మలు, సోదరీమణుల రూపంలో మనం ఎప్పుడూ చూస్తాం. అదే పదహారు రకాల అలంకారాలు. చాలామంది వీటిని శృంగారం అని కూడా అంటారు. పదహారు శృంగారాలు అని అంటారు. శృంగారం అంటే కేవలం అలంకారం అని అనుకుంటారు. సౌందర్యాన్ని పెంచే సాధనం మాత్రమేనని భావిస్తారు. కానీ నిజం ఇంతకంటే గొప్పది, లోతైనది. మన శాస్త్రాల ప్రకారం పదహారు శృంగారం అంటే ఆభరణాలు కాదు. ఇవి ఇవి స్త్రీ సౌభాగ్యం, ధర్మం, ఆధ్యాత్మికత. మన శాస్త్రాల ప్రకారం పదహారు శృంగాలు అంటే అలంకారాలు కేవలం ఆభరణాలు కాదు. ఇవి స్త్రీ సౌభాగ్యం, ధర్మం, ఆధ్యాత్మిక బలం. పూర్తి పదహారు శృంగారములతో అలంకరించుకున్న స్త్రీ లక్ష్మీదేవి స్వరూపంలా కనిపిస్తుంది. ఆమె తేజస్సు అంతటా వ్యాపిస్తుంది. ఆమె ఇంట్లో సుఖ సమృద్ధి, సౌభాగ్యం స్వయంగా వస్తాయి. కానీ ఈ శృంగారం సరైన విధంగా పవిత్ర భావంతో ధరించినప్పుడే. ఇక్కడ శృంగారం అనేది అలంకారాలు ధరించినప్పుడు మాత్రమే శుభ ఫలితాలను ఇస్తుంది. అశుద్ధంగా, తప్పుడు సమయంలో లేదా విరిగిన స్థితిలో ధరిస్తే ఈ అలంకారం శాపంగా మారుతుంది. ఇంట్లో కలహాలు, దరిద్రాలు, భర్తపై సంకటాలు, వాస్తుదోషాలు తలెత్తుతాయి. ముందుగా సింధూరం గురించి మాట్లాడుకుందాం. ఇది స్త్రీ సౌభాగ్యానికి అతిపెద్ద చిహ్నం. నీటిగా నుదిటిన అద్దుకునే సింధూరం కేవలం ఎరుపు రేఖ కాదు, ఇది దాంపత్య బంధాన్ని అఖండంగా ఉంచే అగ్నిశక్తి. కానీ సింధూరం అద్దుకోవడానికి నియమాలు ఉన్నాయి. ఉదయం స్నానం చేసి శుద్ధమైన మనసుతో కుడి చేతితో సింధూరం అద్దుకోవాలి. రాత్రి నిద్రపోయే ముందు సింధూరాన్ని తొలగించాలి.
రాత్రంతా సింధూరం ధరించి నిద్రపోతే దాంపత్యంలో తగాదాలు పెరుగుతాయని నమ్ముతారు. ఇంటి శాంతి భంగమవుతుంది. ఇప్పుడు బొట్టు గురించి చెప్పుకుందాం. బొట్టు కేవలం అలంకారం కాదు, ఇది ఆజ్ఞాచక్రాన్ని జాగృతం చేస్తుంది. ఎరుపు బొట్టు సౌభాగ్యానికి, సమృద్ధికి చిహ్నం. గుండ్రని బొట్టు ఎల్లప్పుడూ శుభప్రదం, కానీ నలుపు బొట్టును ఎప్పుడూ అద్దుకోకూడదు. నలుపు బొట్టు కేవలం దృష్టి దోషం నుండి కాపాడటానికి మాత్రమే అద్దుకోవాలి. దాన్ని అలవాటుగా చేస్తే ఇంట్లో దరిద్రం వస్తుంది, వాస్తు దోషం కలుగుతుంది. ఇకపోతే కాటుక గురించి మాట్లాడుకుందాం. కాటుక కేవలం సౌందర్యానికి మాత్రమే కాదు, దీని వెనక భావోద్వేగ ధార్మిక సంబంధం ఉంది. యశోదమ్మ తన బాలకృష్ణుడి కళ్ళకు కాటుక అద్దేది. ఆమె నమ్మకం ఏమిటంటే కాటుక తన కన్నయ్యను దృష్టి దోషం నుండి కాపాడుతుంది. అప్పటి నుండి ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. కాటుక కళ్ళను అందంగా చేస్తుంది, అదే సమయంలో దృష్టి దోషం నుండి కాపాడుతుంది. కానీ కాటుక అనేది శుద్ధంగా ఉండాలి. ఈ రోజుల్లో మార్కెట్లో రసాయనాలతో తయారైన కాటుక లభిస్తుంది. అలాంటివి కళ్ళకు హాని కలుగు చేస్తాయి. అలాంటి కాటుక వల్ల ధార్మిక ప్రయోజనం లభించదు. శుద్ధమైన నెయ్యితో ఇంట్లో తయారు చేసిన కాటుక ఉత్తమం. ఇది కళ్ళకు చల్లదనాన్ని, దృష్టిని ఇస్తుంది, అమ్మవారి కృపను కూడా నిలబెడుతుంది. కాబట్టి కాటుక అద్దుకునేటప్పుడు శుద్ధతను గమనించండి. కాటుక కేవలం సౌందర్యం కోసం కాదు, ఇది దృష్టి దోషం, నకారాత్మక శక్తుల నుండి కాపాడే కవచం. ఇప్పుడు ముక్కు పుడక. ముక్కు పుడక గురించి చెప్పుకుందాం. ముక్కు పుడక కేవలం ఆభరణం కాదు, ఇది స్త్రీ శృంగారంలో అంటే అలంకారంలో అతి ముఖ్యమైన భాగం. మన సాంప్రదాయంలో ఇది వివాహిత స్త్రీకి చిహ్నం. ముక్కు పుడక ధరించడం వల్ల సౌందర్యం నాలుగింతలు అవుతుందంట. ఇది దాంపత్య జీవితంలో పవిత్రత, గౌరవానికి చిహ్నం. కానీ దీన్ని ధరించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విరిగిన ముక్కు పుడక ధరించి శుభం కాదు. విరిగిన ఆభరణం అపశకునానికి సంకేతం. ముఖ్యంగా ముక్కు పుడక విరిగితే దాంపత్యంలో చీలికలు రావచ్చు. ఇతరుల పాత ముక్కు పుడకను ధరించడం కూడా మంచిది కాదు. ఆభరణాల్లో ఆ వ్యక్తి శక్తి, సంస్కారం ఉంటాయి. అవి ధరించడం వల్ల నకారాత్మక ప్రభావం పడవచ్చు. అశుద్ధ స్థితిలో ముక్కు పుడక ధరించడం కూడా అపశకునం. అలంకారాలు కేవలం బాహ్య సౌందర్యంతో సంబంధం కాదు, ఇది అంతరంగ పవిత్రతతో ముడిపడి ఉంది. ముక్కు పుడక ధరించేటప్పుడు మనసు శుద్ధంగా ఉండాలి. అప్పుడే ఇది సౌభాగ్యం, సుఖ సమృద్ధిని ఇస్తుంది. ఈ నియమాలను అలక్ష్యం చేస్తే దాంపత్యంలో ఒడిదుడుకులు వస్తాయి, భర్తపై సంకటాలు కమ్ముకోవచ్చు. కాబట్టి ముక్కు పుడకను గౌరవంతో, ప్రభావితంతో ధరించండి. ఇది సౌందర్యాన్ని పెంచడమే కాదు, దాంపత్యంలో సుఖ స్థిరత్వాన్ని నిలబెడుతుంది. మెహందీ. మెహందీ అనగానే మనసులో ఆనందం, శుభ సందర్భాలు గుర్తొస్తాయి. మన సాంప్రదాయంలో మెహందీ సౌభాగ్యం, మంగళానికి చిహ్నం.
వివాహం వంటి శుభ సందర్భాల్లో మెహందీ ఒక ప్రత్యేక ఆచారం. వధువు చేతులు పాదాలకు మెహందీ అద్దుతారు. మెహందీ ఎంత బాగా పండితే అంత మంచి మొగుడొస్తాడని నమ్ముతారు. భర్త ప్రేమ అంతగా ఎక్కువగా భార్య పొందుతుందని నమ్ముతారు. దాంపత్య జీవితంలో సుఖ సమృద్ధిని నిలిచి ఉంటుంది. మెహందీ బాగా పండితే అది శుభసూచకం. అసంపూర్ణ మెహందీ దాంపత్యంలో లోటును లేదా భవిష్యత్తులో అడ్డంకులను సూచిస్తుంది. కాబట్టి మెహందీని కేవలం అలంకార భావంతో కాకుండా శ్రద్ధతో, పవిత్ర భావంతో పెట్టుకోవాలి. మనసులో పవిత్రత, ప్రేమ ఉన్నప్పుడే మెహందీ బాగా పండుతుంది. అది ఎక్కువ కాలం నిలిచి ఉంటుంది. మెహందీని కేవలం సౌందర్యం కోసం కాకుండా పవిత్ర సాంప్రదాయంగా స్వీకరించాలి. శ్రద్ధతో, శుభభావంతో అద్దితే అది చేతులను అలంకరించడమే కాదు, జీవితంలో సౌభాగ్యం, ప్రేమను నింపుతుంది. మంగళసూత్రం అనేది కేవలం గొలుసు లేదా ఆభరణంగా భావించవద్దు. ఇది స్త్రీకి అత్యంత పవిత్రమైన సౌభాగ్య చిహ్నం. భర్త దీర్ఘాయుష్షుకు సంకేతం. మంగళసూత్రం ధరించడం వల్ల ఆమె దాంపత్య జీవితం గౌరవం, భర్త రక్షణ బంధించబడి ఉంటాయి. వివాహం తర్వాత ఇది అత్యంతమైన పవిత్రమైన ఆభరణంగా భావిస్తారు. మంగళసూత్రాన్ని జాగ్రత్తగా భద్రపరచడం చాలా ముఖ్యం. దాన్ని నిర్లక్ష్యంగా ఎక్కడో విసిరేయడం లేదా అశ్రద్ధగా ఉంచడం అశుభం. విరిగిన మంగళసూత్రాన్ని ఎన్నటికీ ధరించకూడదు. విరిగిన మంగళసూత్రం దాంపత్యంలో అడ్డంకులకు సంకేతం. ఇది భర్త జీవితంపై సంకటాలను తెచ్చిపెట్టవచ్చు. మంగళసూత్రాన్ని గౌరవంతో, శ్రద్ధతో ధరించాలి. సరైన స్థితిలో పవిత్ర భావంతో ధరిస్తే అది సౌందర్యాన్ని పెంచడమే కాదు, దాంపత్యంలో స్థిరత్వం, ప్రేమ, సౌభాగ్యాన్ని నిలబెడతాయి. గాజులు స్త్రీ అలంకార గుర్తింపు. వాటికి మధురమైన శబ్దం సౌందర్యాన్ని రెట్టింపు చేస్తుంది. ఇంట్లో సుఖ సమృద్ధి, సంగీతాన్ని నింపుతుంది. గాజుల శబ్దం ఇంటి వాతావరణాన్ని సానుకూల శక్తితో నింపుతుంది. కాబట్టి ప్రతి శుభ సందర్భంలో ముఖ్యంగా వివాహితులు గాజులు ధరించడం పవిత్రమైనదిగా భావిస్తారు. కానీ గాజుల విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. విరిగిన గాజులను ధరించడం అశుభం. విరిగిన ఆభరణం నకారాత్మకను సూచిస్తుంది. ఇది ఇంట్లో దారిద్రాన్ని తెస్తుంది. అలాగే మసకభరణ లేదా పాత గాజులు వాస్తు దోషాన్ని కలిగిస్తాయి. ఇవి ఇంట్లో సంపదను ఆపివేస్తాయి, సుఖశాంతిని తగ్గిస్తుంది. గాజులు రంగు కూడా చాలా ముఖ్యం. మన సాంప్రదాయంలో ఎరుపు, ఆకుపచ్చ, స్వర్ణ రంగు గాజులు శుభప్రదం. ఎరుపు రంగు ప్రేమ శక్తికి చిహ్నం. ఆకుపచ్చ రంగు సౌభాగ్యం, సమృద్ధికి సంకేతం. స్వర్ణ గాజులు గౌరవం, ఐశ్వర్యానికి చిహ్నం. ఈ రంగు గాజులు ధరించడం వల్ల శృంగారం పూర్తవుతుంది, అంటే అలంకరణ పూర్తవుతుంది. ఇంట్లో సౌభాగ్యం, సుఖ సమృద్ధి నిలిచి ఉంటాయి.
మెట్టెలు మెట్టెలు స్త్రీ అలంకారంలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. మెట్టెలు వివాహిత స్త్రీల ఆభరణం. ఇవి సౌభాగ్యం, భర్త దీర్ఘాయుష్షుకు చిహ్నం. కానీ మెట్టెలను బంగారంలో ధరించకూడదని నమ్మకం. బంగారం సూర్యశక్తికి సంకేతం. పాదాల్లో సూర్యశక్తిని ధరించడం అశుభం. కాబట్టి మెట్టెలు ఎల్లప్పుడూ వెండిలోనే శుభప్రదం. చెంగుళ్ళు కూడా అంటే గజ్జెలు గజ్జెలు కూడా అంతే. కాళ్లకు వేసుకునే గజ్జెలు మధురమైన శబ్దం ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుంది. ఇవి లక్ష్మీదేవి వాసానికి సంకేతం. కానీ వెండి గొలుసులు మాత్రమే శుభప్రదం. బంగారు గొలుసులు ధరించడం వల్ల ఇంటికి లక్ష్మి దూరం అవుతుందని నమ్ముతారు. దారిద్ర్యం రావచ్చు. వెండి గొలుసులు సౌభాగ్యాన్ని, సమృద్ధిని తెస్తాయి. ఇవి స్త్రీ అలంకారణను పూర్తి చేస్తాయి. మెట్టెలు, గొలుసులు వెండిలో శ్రద్ధతో ధరిస్తే సౌందర్యం పెరుగుతుంది. ఇంట్లో సుఖశాంతి, సమృద్ధి స్థిరంగా ఉంటాయి. మాంగటిక కూడా శక్తివంతమైన అలంకారం. ఇది నుదిట మధ్య భాగంలో ధరిస్తారు. బ్రహ్మస్థానాన్ని సృష్టి స్పృశిస్తుంది. ఇది స్త్రీ శక్తిని సమతుల్యం చేస్తుంది. విరిగిన లేదా మురికైన మాగంటిక ధరించడం వల్ల కుటుంబంపై సంకటాలు వస్తాయి. ఉంగరాలు కూడా అలంకరణలో భాగం. కానీ ఇతరుల పాత ఉంగరాలను ధరించకండి. ఇనుము ఉంగరాలు స్త్రీలకు అపశకునం. పదహారు అలంకారాల యొక్క నిజమైన ప్రాముఖ్యత శుద్ధ మనసుతో ధరించడంలో ఉంది. కేవలం ఫ్యాషన్ కోసం ధరించడం అశుభం. శ్రద్ధతో, సౌభాగ్య భావంతో ధరిస్తే ఇంట్లో లక్ష్మీవాసం ఉంటుంది. భర్త దీర్ఘాయుషు పొందుతాడు. ఇంట్లో సుఖశాంతి నిలిచి ఉంటాయి. ఈ సమాచారం అంతా మీ ఆసక్తి కోసం చెప్పాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. అలాగే మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please like, share, comment, subscribe.